తెలంగాణ ఆవిర్భవించి 10-12 సంవత్సరాలు అవుతున్నది. తెలంగాణలో అణగారిన వర్గాలకు, దళిత గిరిజనులకు రావాల్సినటువంటి వాటా దక్కలేదనే అసంతృప్తి కొనసాగుతుంది. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల ఆ ప్రభుత్వాన్ని తోసిపుచ్చడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితి లోపల ఈ 2 సంవత్సరాల కాలంలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని సక్సెస్ కాలేకపోతుందనే ఒక భావన కొనసాగుతుంది. అలాంటి పరిస్థితి లోపల ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దళిత గిరిజనులకు, యువకులకు సంక్షేమ రంగాల్లో మరి నిర్వీర్యం కాకుండా వాటిని కొనసాగించాలి అనేది ప్రజల నుంచి డిమాండ్ వస్తూ ఉన్నది. ఇప్పుడు 2 సంవత్సరాల కాలంలో కూడా సంక్షేమ రంగమైనటువంటి ఎస్సీ కార్పొరేషన్, గిరిజన కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ సంబంధించిన డిఐసి లాంటి ఈ సంక్షేమ రంగాలను మరి కొనసాగించలేని పరిస్థితిలో ఉంటే ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి ఈ సంక్షేమ రంగాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. గతంలో ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేదు. కనీసం ఇప్పుడైనా ఇప్పుడున్నటువంటి రూలింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రజల నుంచి డిమాండ్ వస్తూ ఉన్నది. ఈ 2 సంవత్సరాల కాలంలో కేటాయించినటువంటి బడ్జెట్లో దానికి సంబంధించినటువంటి సంక్షేమ రంగానికి సంబంధించినటువంటి నిధులను మరి కేటాయించలేకపోయింది. కాబట్టి ఇప్పటికైనా దళితులకు, గిరిజనులకు, బీసీలకు, ఆయా నైపుణ్యత ఉన్నటువంటి యువకులకు ఖచ్చితంగా చేయూతనిస్తేనే ఈ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి భావిస్తున్న పరిస్థితి లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ఇచ్చినటువంటి సంక్షేమ రంగాల్లో ఉన్నటువంటి నిధులను ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి, ఇంప్లిమెంట్ చేయాలి, వారి చేయూతనివ్వాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా మా ఛానల్ ద్వారా ఈ ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తామని చెప్పేసి భావిస్తున్నాం.